వైద్య ఆరోగ్య శాఖ పలనాడు. లింగ నిర్ధారణకు పాల్పడితే కేసులు. కలెక్టర్ శ్రీ పి అరుణ్ బాబు ఐఏఎస్. జిల్లా స్థాయి మల్టీ మెంబర్ అప్రోప్రైట్ అథారిటీ మరియు డిస్టిక్ లెవెల్ అడ్వైజరీ కమిటీ సంయుక్త మీటింగ్ పల్నాడు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో శంకరన్ వీసీ హాలు నందు ఒకటవ తేదీన ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు కలెక్టర్ మరియు జిల్లా మేజిస్ట్రేట్ గారి ఆధ్వర్యంలో జరిగింది. ఈ మీటింగులో committee chairperson Shri P Arun Babu I A S, collector మరియు జిల్లా మేజిస్ట్రేట్ గారు మాట్లాడుతూ, జిల్లాలో గర్భస్థ లింగ నివారణకు పాల్పడే వారిపై కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకుంటామని కలెక్టర్ హెచ్చరించారు. అన్ని స్కానింగ్ సెంటర్లలో తనిఖీలు నిర్వహించాలని అధికారులను ఆదేశించారు. జిల్లాలో ఇప్పటి వరకు నూట డెబ్బై ఐదు ప్రైవేటు మరియు ప్రభుత్వ ఆసుపత్రులు లింగ నిర్ధారణ అనుమతులు ఇవ్వబడ్డాయని, వీరందరూ కూడా చట్ట ప్రకారం నిబంధనలకు లోబడి అన్ని రకాల రికార్డులను సక్రమంగా అమలు చేయవలసిందిగా హెచ్చరించారు. సదరు మీటింగులో జిల్లాలో కొత్తగా రెండు స్కాన్ సెంటర్లకు, రెండు రెన్యువల్స్కు మరియు తొమ్మిది మార్పుల కొరకు నమోదు చేసుకున్న వారికి లింగ నిర్ధారణ చట్టం కింద అనుమతులు మంజూరు చేశారు. సదరు మీటింగుకు డాక్టర్ బి రవి, జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి doctor B Gitanjali, nodal officer doctor A Shobharani, gynaecologist Sattenapalli doctor Lakshmanarao, చిన్నపిల్లల వైద్య నిపుణులు డాక్టర్ గిరిరాజు, కె సాంబశివరాజు, షేక్ ఖాజావలి మరియు కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. పై సమాచారాన్ని జిల్లా వైద్య అధికారి అనుమతితో జారీ చేయడం అయినది.